వాలంటీర్ల వ్యవస్థను జనసేన పార్టీ పూర్తి స్థాయిలో గౌరవిస్తూ ఉంది. మేము ఎక్కడ కూడా వాలంటీర్ల వ్యవస్థను కించపరచడం లేదు. కానీ ఈ డేటా ఎక్కడికి పోతా ఉంది? దీనికి ఆథరైజేషన్ ఎవరైనా జనసేన పార్టీ అడుగుతుండేది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, మీది పాన్ కార్డు ఉందా లేదా అని ఏ టు జెడ్ డీటెయిల్స్, మీ ఇంట్లో కలర్ టీవీ ఉందా లేదా, ఈ డీటెయిల్స్ సేకరిస్తున్నారు లేదా ప్రజలు గమనించాలా. ఈ డేటాని ఎందుకోసం సేకరిస్తున్నారు, దీనికి ఆథరైజేషన్ ఎవరు, దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఒక డేటా అనేది ప్రైవసీ అంటే ప్రైవేట్గా ఉండాలి. ఒక డేటా ఏ మనిషి పర్సనల్ డేటా కానీ ప్రైవేట్గా ఉండాలి. ఇప్పుడు ఎవరో ఆథరైజ్డ్ క్యాండిడేట్, ఒక ఎంఆర్ఓ గారు, ఒక ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వస్తే అది ఆథరైజ్డ్, అవి ఇస్తారు, ఎవరైనా ఇస్తారు. అసలు వాలంటీర్ వ్యవస్థకి మీరు చట్టబద్ధీకరణ ఎందుకు చేయలేదు? మీరు వార్డు గ్రామ సచివాలయాన్ని చట్టం తీసుకొని వచ్చి దాంట్లో వాలంటీర్ అనేటువంటి అంశాన్ని పొందుపరచుకోకుండా మీరు ఎట్లా చేస్తారు దాని చట్టంని? అసలు వాలంటీర్లు ఎవరి కోసం పనిచేస్తున్నారు? సేకరించినటువంటి డేటా ఎవరికి ఇస్తున్నారు? అసలు ఎవరి ఏది ఇది? ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ ఎవరిది ఇది? అసలు ఇక్కడున్న డేటా హైదరాబాద్లో ఉండే ఎఫ్ఓఏకి ఎందుకు వెళ్తా ఉంది? ఎవరి ప్రయోజనాల కోసం వెళ్తా ఉంది? ఎమ్మెల్యే గారికి తెలిస్తే దీని గురించి డీటెయిల్స్ చెప్పాలి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు సినిమా చేస్తున్నారు, అది చేస్తున్నారు. నేను అదే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు సినిమా చేస్తున్నారు, ఓకే. ఆయన ప్రొఫెషనల్ గా సినీ నటుడితో ప్రజల కోట్ల మంది ప్రజాదరణ పొంది ఈరోజు రాజకీయాల్లోకి నాకు నన్ను ఆదరించినటువంటి ప్రజలకు ఏదో చేయాలని చెప్పి సినిమాను వదిలేసి, లగ్జరీ లైఫ్ వదిలేసి ఈరోజు ఎండనక వాననక రాష్ట్ర ప్రజల కోసం తిరుగుతున్నారు, ఓకే. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సినిమాల ద్వారా ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు కదా, దాని గురించి సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మొన్ననే యాత్ర టూ అన్నారు, మళ్ళీ ఏదో పెయిడ్ అతను ఏదో ఉన్నారు రామ్ గోపాల్ వర్మ గారు, ఎవరు పెయిడ్ డైరెక్టర్, వైసీపీ డైరెక్టర్ ఆయన. రేపొద్దున శపథం అన్నారు, తర్వాత ఏదో ఇంకోటి ఏదో వ్యూహం అంట, గతంలో ఎలక్షన్ ముందు యాత్ర తీసినారు. మళ్ళీ మీ నాయకుడు సినిమాల వైపు ఎందుకు వస్తున్నాడు? అది చెప్పాలి సాయిప్రసాద్ రెడ్డి గారు. సరే, ఇక్కడ నటించే రాజకీయ నాయకులు ఎక్కువైపోయినారు, జీవించే రాజకీయ నాయకులు లేరనే పవన్ కళ్యాణ్ గారి సినిమా తన నటన వదులుకొని జీవించడానికి ఇక్కడికి వచ్చినాడు. మరి జీవించే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? నటిస్తున్నారు కదా రోజు పొద్దున్న లేస్తే. వైసీపీకి చెందిన పార్టీ వారుగా వాలంటీర్లు ఉండకూడదు అనేదే పవన్ కళ్యాణ్ గారి మాట. ఈ రోజు వరకు జనసేన పార్టీ దాని మీద స్టాండ్, అదే స్టాండ్ తోనే ఉంది అనేది సాయి ప్రసాద్ రెడ్డి గారు గమనించాలి. అండ్ మొన్ననే వజ్రరత్న ఏదో కనకరత్న ఏదో ఇచ్చారు, అవార్డులు ఇచ్చి నలభై వేలు ఐదు వేల రూపాయలు ఇచ్చారు, అంటే నెల నెల జీతాలు ఇస్తున్నారు, ఓకే. అసలు మీరు మీ ఎంపీలు విజయసాయి రెడ్డి గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, మీ వాళ్ళే చెప్తున్నటువంటి విషయము వాలంటీర్లు మా కార్యకర్తలు అని చెప్పి, అంటే మీ కార్యకర్తల్ని ప్రజాధనం నుంచి తీసుకొని సంవత్సరానికి పదహైదు వందల అరవై కోట్లు ప్రజాధనాన్ని తీసుకొని మీరు ఫీడ్ చేసి కార్యకర్తలుగా పెంచి పోషిస్తున్నారా?
దీనికి వీడియోలతో సహా సాక్ష్యాలు ఉన్నాయి. దీనికి సాయిప్రసాద్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇప్పుడు మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో ఏమన్నారు? నా పార్టీ కార్యకర్తలు, నా పార్టీ నాయకులు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని నా వాలంటీర్లు అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. ప్రతి ఒక్క వాలంటీర్ వెళ్ళి వైసీపీకి ఓటు వేయాలి, ఓటు వేపియాలనేటట్ల ఒక ఇండైరెక్ట్ డైరెక్ట్ మెసేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అంటే మీరు ప్రజాధనాన్ని వాడుకొని మీ కార్యకర్తలాగా పెంచి పోషిస్తున్నారా? ఇప్పుడు జనసేన పార్టీ అంటే మీరు స్ట్రైట్ ఒప్పుకున్నట్లే కదా. మేము అందుకే వాలంటీర్ల వ్యవస్థను జనసేన పార్టీ పూర్తి స్థాయిలో గౌరవిస్తా ఉంది. మేము ఎక్కడ కూడా వాలంటీర్ల వ్యవస్థను కించపరచడం లేదు.